Hello guys, welcome to my channel Renu Home Kitchen. ఈరోజు నేను కాకరకాయ వెల్లుల్లి కారం ఫ్రై చేయాలనుకుంటున్నానండి. దీనికి ముందుగా కాకరకాయలను తీసి వీటి తొక్కలు తీసి కట్ చేసి పెట్టుకోవాలండి. సరే కదండి, ఇప్పుడు ఈ విధంగా నేను పీల్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్నది పిక్కలతో మనం ఇలాగ రౌండ్గా తీసండి. ఇప్పుడు వీటినే ఫ్రై చేసుకోవాలి మనం. చూసారు కదండి, కాకరకాయలని ఈ విధంగా కట్ చేసి అన్నీ రౌండ్గా పెట్టుకున్నానండి. దీని లోపల తీసండి. 2 ఆనియన్స్ ఒక ప్లేట్లో కట్ చేసి పెట్టుకున్నాను. పోపు దినుసులు కూడా తీసుకున్నానండి. ఇందులో పచ్చిశనగపప్పు 2 స్పూన్స్, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూను ధనియాలు తీసుకున్నాను. వెల్లుల్లి ఒక 10-15 వేసుకోండి. ఎండుమిరపకాయలు ఒక 2 తీసుకున్నానండి. జీలకర్ర 1 స్పూన్ యాడ్ చేశాను. దీన్ని కూడా బౌల్లో తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి మనం ఆయిల్ వేసుకోవాలండి. చూసారు కదండి, ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి ఇందాక పోపు దినుసు అన్నీ వేసాను కదండి ఒక బౌల్లో, అవి వేసుకోండి. ఈ 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. చూసారు కదండి, ఇప్పుడు కాస్త పచ్చిశనగపప్పు అది కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదండి ఇందాక ప్లేట్లో, అది యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా కాస్త మగ్గితే సరిపోతుందండి, బాగా ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే ఇవన్నీ మిక్సీ పడతాం కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూను, పావు స్పూన్ వేస్తున్నానండి పసుపు. పావు స్పూన్ వేసుకోండి. పావు స్పూన్ వేసుకున్నాక కలుపుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉల్లిపాయలని మగ్గనివ్వండి. మూత తీసి చూద్దామండి. తీసి ఒకసారి కలుపుకోండి.
చూడండి, ఈ విధంగా కాస్త ఆనియన్స్ మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా ఒక ప్లేట్లో ఇప్పుడు ఫ్రై చేసుకున్నాయన్న ఒక ప్లేట్లో తీసాను. ఇప్పుడు ఇది చల్లారబెట్టుకోండి. ఫ్యాన్ కింద ఒక 5 మినిట్స్ చల్లారబెట్టుకుంటే మిక్సీ కొట్టేద్దామండి. ఈ లోపల మనం ప్యాన్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ ఆన్ చేసుకొని ఇందులో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవనివ్వండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేస్తున్నానండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అటు ఇటు తిప్పుకుంటా. ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లోపల దీని మీద మూత పెట్టుకొని కాకరకాయని కాస్త మగ్గనివ్వండి. ఈ లోపల మనం మిక్సీ పడదాం. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నానండి. ఇందులోకి హాఫ్ స్పూన్ బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నానండి. పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి మిక్సీ కొడదాం. రైస్ అండ్ చింతపండు కూడా యాడ్ చేయండి, నేను వేయడం మర్చిపోయాను, ఇది ఇప్పుడు వేస్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇందులో వాటర్ ఏమీ వేయక్కర్లేదండి, వాటర్ లేకుండానే అయిపోతుంది పౌడరు. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఒకసారి. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదండి. కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాయి కాబట్టి కాకరకాయలని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని చల్లనివ్వండి. చూడండి, ఫ్రై చేసుకున్నది ఎలాగో ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దీన్ని కొంచెం చల్లనివ్వండి. ఇందాక మిక్సీ కొట్టాం కదండి, ఇందులోకి మనం వెల్లుల్లి కారం పెట్టుకోవాలండి. ఈ విధంగా వెల్లుల్లి కారం పెట్టుకొని అన్ని పీసెస్కి ఇలాగ సైడ్ పెట్టుకోండి. ఇలా ప్లేట్లో పెట్టేసుకున్న ప్లేట్లో. అండ్ ఇప్పుడు ఈ విధంగా అన్నిటికీ మసాలా యాడ్ చేసేసానండి. దీని లోపల పెట్టేసాను. దీని లోపల పెట్టేసుకున్నాను కదా, ఇలాగ అన్ని కాకరకాయలకి సరిపడా పెట్టేసుకున్నాను. మళ్ళీ ప్యాన్ ఆన్ చేయండి. ఇందులో ఎంత కొంచెం ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ అలాగ ఉంది, కొంచెం ఆయిల్ వేస్తున్నానండి.
దీన్ని కొంచెం ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఇవి వేస్తున్నాను, కాకరకాయ ముక్కల్ని. దీన్ని ఇప్పుడు ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దీని మీద మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై అవనివ్వండి. అలా దీన్ని కలుపుకుంటూ ఉండండి మూత తీసి. మూత తీసి చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కాస్త కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు యాడ్ చేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చూసారు కదండి కాకరకాయ ఫ్రై ఎంత టేస్టీగా ఉందో చూడడానికి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching my video.